హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం ఆయిల్, ఆనియన్, గార్లిక్ లేకుండా సొరకాయ కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. మొదటిగా అయితే సొరకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అంటే మరీ లావుగా కాదు, మరీ సన్నగా కాదు. అలానే కడాయిలో ఒక హాఫ్ కప్ పల్లీలను కొంచెం బటర్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. తర్వాత కడాయిలో కొంచెం బటర్ని వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటిపట్లాడిద్దాం. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకుందాం. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. దీని మీద ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. చూడండి, వాటర్ కాస్త దిగింది కదా. ఇప్పుడు కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో వన్ కప్ పాలని యాడ్ చేసుకోవాలి. ఈ పాల వల్లనే మనకి కర్రీ taste అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు కదా. సో ఈ పాలు మరగగా మరగగా అందులో నుంచి మంచి taste అనేది వస్తుంది. ఈ లోపల మనం పల్లీలను మిక్సీ పట్టుకుందాం. చూడండి, పాలు కూడా మంచిగా ఉడుకుతున్నాయి కదా. ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం. సొరకాయ అయితే బాగా ఉడికిపోయిందండి. కాకపోతే ఇంకా పాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం ఇంకేంతవరకు ఉంచుదాం. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు కారం, ధనియాల పొడి, మెంతులు జీలకర్ర పొడి వేసుకుందాం. మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనం పొడిగొట్టి పెట్టుకున్న పల్లీ పౌడర్ని వేసుకుందాం. పల్లీలు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, మసాలా కూడా అన్నిటికీ పట్టింది కదా. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరిన్ని healthy రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.